ఈరోజు విజయవాడ సిటీ కమిషనర్ అయినటువంటి శ్రీ పిహెచ్డి రామకృష్ణ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అలాగే మా వెస్ట్ జోన్ డీసీపీ గారైన హరికృష్ణ గారు, అలాగే వెస్ట్ డివిజన్ ఏసీపీ గారైన మురళీకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మా two town police station పరిధిలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇది వైఎస్ఆర్ కాలనీలో. దీని యొక్క ప్రధాన ఉద్దేశం మనకి రాబోయే కౌంటింగ్ నిమిత్తం అవుట్ సైడ్ నుంచి ఎవరైనా సస్పెక్టెడ్ పర్సన్స్ వచ్చి ఇక్కడ ఇల్లీగల్గా స్టే చేసినా కానీ, లేదా ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ వాళ్ళు ఎరై ఇచ్చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇల్లీగల్గా ఉన్నా కానీ వాళ్ళని సర్ప్రైజ్ చెకింగ్ కింద మేము తెల్లవారుజామున మా వెస్ట్ డివిజన్ ఫోర్స్తో సర్ప్రైజ్ చెకింగ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ వైఎస్ఆర్ కాలనీలో నాలుగు బ్లాక్స్ని మేము చెక్ చేయడం జరిగింది. సుమారుగా నూట ఇరవై ఎనిమిది ప్లాట్స్ వస్తాయి. అందులోనూ నూట ఇరవై ఎనిమిది మంది ఫ్యామిలీస్ మేము చెక్ చేయడం జరిగింది. అందులో ఐదుగురు suspected persons, previous history sheets ఉన్న వాళ్ళని మేము వాళ్ళని పికప్ చేయడం, ఇదే క్రమంలో వెహికల్ చెకింగ్ కూడా ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. సుమారుగా ఎనభై ఐదు వెహికల్స్ చెక్ చేయగా అందులో వితౌట్ రికార్డ్స్, ప్రాపర్ డాక్యుమెంట్స్ చూపించడం వల్ల సుమారుగా పద్దెనిమిది టూ వీలర్స్ అలాగే ఐదు ఆటోలు కూడా సీజ్ చేయడం జరిగింది. మీ ద్వారా ముఖ్యంగా మీడియా వారి ద్వారా తెలియజేసేది ఏమనగా, రాబోయే కౌంటింగ్ నిమిత్తం ప్రజలందరికీ కూడా మా వెస్ట్ డివిజన్ పోలీసు వారి తరపున విజ్ఞప్తి, ఎట్టి పరిస్థితుల్లో కౌంటింగ్ రోజుని ఎటువంటి ర్యాలీలకు కానీ ఊరేగింపులకు కానీ పర్మిషన్ లేదు. మనకి వచ్చే నెల ఆరో తారీఖు వరకు కూడా one forty four section thirty అలాగే సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో బాణసంచలు అంటే క్రాకర్స్ కాల్చడం కానీ అలాగే డీజిల్ వాడటం కానీ నిషేధం. ఇప్పటికే మేము వాళ్ళందరినీ కూడా మీటింగ్ కండక్ట్ చేయటం, నోటీసులు సర్వ్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా ఏవైతే ఈ లాడ్జెస్ ఉన్నాయో ఆ రోజు కౌంటింగ్ రోజుని లాడ్జ్లో రూములు తీసుకుని ఒక రకమైన బెట్టింగ్లు కాస్తూ కానీ ఈ టైప్ ఆఫ్ ఉంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పోలింగ్ తేదీన ఏ పోలింగ్ రోజున ఏ విధంగా అయితే ప్రజలందరూ మాకు సహకరించారో అలాగే కౌంటింగ్ తేదీని కూడా అందరూ సహకరించవలసిందిగా మా వెస్ట్ డివిజన్ పోలీస్ తరఫున మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం. Thank you.
LADS యజమానులకి ఏమైనా మీరు ఏమైనా చెక్ చేయడం కానీ?
ఆ లాడ్జ్ యజమానులకు కూడా మేము ఆల్రెడీ మీటింగ్లు పెట్టడం జరిగిందండి. అలాగే నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది.
వాళ్ళు కౌంటింగ్ ముందు రోజు, అలాగే కౌంటింగ్ డే రోజుని, తర్వాత రోజుని కూడా ఆ మూడు రోజులు ఎవరికైనా రూమ్ ఇచ్చేటప్పుడు మాకు ఇన్ఫా ఇన్ఫామ్ చేసే ఇమ్మని చెప్పడం జరిగింది. At the same time petrol బంకులు కూడా మేము లూజు పెట్రోల్ కూడా ఎవరికి కొట్టొద్దని చెప్పి ఆ పెట్రోల్ బంకులకి మీటింగ్ పెట్టడం, వాళ్ళకి కూడా నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. అలాగే ఎక్కడైతే మనకి ఈ క్రూషియల్ పాయింట్ ఉంటాయో, ఈ జన సామర్థ్యం ఎక్కువగా ఉండేది, టీ కార్నర్స్ కానివ్వండి, టీ టైంలు, ఈ టీ కేఫ్లు, ఈ కాఫీ డేలు, వీళ్ళకి కూడా మేము నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లో ఉంటుంది కాబట్టి కౌంటింగ్ డే రోజుని అవి ఓపెన్ చేయొద్దని చెప్పాం. మ్యాక్సిమం ఎక్కువ మంది అక్కడ గుమిగూడి ఉన్నా కానీ యాజ్ పర్ లా ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది వాళ్ళకు కూడా.
సార్, కౌంటింగ్ అల్ల అల్లర్లకు పాల్పడితే అటువంటి యాక్షన్ తీసుకుంటారు.
ఎట్టి పరిస్థితుల్లో ఆల్రెడీ మా వెస్ట్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలోనే మనకి ఎన్టీఆర్ డిస్టిక్ లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, అక్కడే కౌంటింగ్, స్ట్రాంగ్ రూమ్ బందోబస్తు కూడా ప్రాపర్గా అక్కడ వేయడం జరిగింది.
ఎంతమంది బందోబస్తు కూడా వేశారు సార్ కౌంటింగ్ రోజున?
అట్ the same time మా two town police station పరిధిలో కూడా అరవై నాలుగు మంది సిబ్బందితో ఆ రోజు రూట్ మొబైల్ కానివ్వండి, స్ట్రైకింగ్ ఫోర్స్ కానివ్వండి, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ కానివ్వండి, అలాగే కంటెస్టెడ్ క్యాండిడేట్ ఇంటి దగ్గర, పార్టీ ఆఫీస్ దగ్గర కూడా ప్రాపర్గా పికెట్లు వేసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరగడానికి వీల్లేదు. ఎవరైనా అలా కమ్యూనిటీ చర్యలు దిగి దిగినా కానీ యాజ్ పర్ లా ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటారు.